Hello everyone, welcome back to our channel. Tasty and yummy aloo bajji ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఫ్లఫీగా వచ్చిందండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఈ ఆలూ బజ్జీ చేసుకోవడానికి పీల్ ఆఫ్ చేసుకోండి పొటాటోస్ని. ఇలా సన్నగా స్లైస్లా కట్ చేసుకోండి. పొటాటో స్లైసర్తో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ పొటాటో తిన్న ఫీలింగ్ ఉండదు, మరీ సన్నగా వస్తుంది. ఇలా చాకు అంత మందంతో కట్ చేసుకుంటే బాగుంటుంది. పొటాటో లోపల ఫ్లేవర్ తెలుస్తుంది. చూసారా, ఇలా కట్ చేసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోండి. అప్పుడు అందులో ఉన్న స్టార్చ్ వెళ్ళిపోయి మీరు పొటాటోస్ని వాటర్లో వేయకుండా నల్లగా అవ్వదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండి యాడ్ చేసుకోండి. ఒక 200 గ్రామ్స్ యాడ్ చేసుకున్నాను. 1 టీ స్పూన్ బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేస్తే క్రంచీగా వస్తాయి. కొద్దిగా పసుపు, పసుపు కలర్ కోసం అండి, ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సాల్ట్, కారం మీకు రుచికి తగినట్లు యాడ్ చేసుకోండి. కొద్దిగా వాముని ఇలా నలిచి వేసుకుంటేనే దాని ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్, కొత్తిమీర తరిగా యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ ఈ పొటాటో బజ్జీలో చాలా బాగుంటుందండి టేస్ట్. బేకింగ్ పౌడర్ ఒక పావు టీ స్పూన్. మీకు నచ్చితే జీలకర్ర యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని థిక్ బ్యాటర్లా కలుపుకోండి. ముందుగా థిక్గా కలుపుకున్నాక అప్పుడు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ చేసుకోవాలండి. ఫస్టే వాటర్ ఎక్కువగా పోస్తే అక్కడక్కడ లమ్స్ లాగా ఫామ్ అవుతాయి. చూసారా, ఇలా ఉండాలి. స్పూన్తో ఇలా తీస్తే ఇలా జారుడుగా పడాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ థిక్గా కలుపుకుంటే కోటింగ్ అనేది బాగా ఉంటుందండి, అలా అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ పొటాటోని డిప్ చేసుకుంటూ 1 బై 1 యాడ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా పొంగుతుందో. ఇవి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పై లేయర్ అయితే క్రిస్పీగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉన్నాయి. చివరగా కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ పొటాటో బజ్జీ తయారైపోయినట్లే. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.